MEDCHEL జిల్లా కాప్రా మండలం జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గాంధీనగర్ సర్వే నెంబర్ మూడు వందల ఇరవై నాలుగుకు సంబంధించి బోయిని మంగ రెండు వేల పదిహేడు సంవత్సరంలో బోయిని మంగ ఒక ద దళిత మహిళ, ఇలా ఒక దళితింటి బిడ్డ, రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఆమె ప్లాట్ కొన్నది. ఎప్పుడు కొన్నావమ్మా ఇక్కడ ప్లాటు?
రెండు వేల పదిహేడు సార్.
ఎన్ని గజాల ప్లాటు కొన్నది?
నూట ఎనభై గజాలు.
నూట ఎనభై గజాల ప్లాటు కొన్నది. ఆ ప్లాటు ఇదే. కానీ రెండు వేల పదిహేడులో నేను స్వా వాస్తవంగా షాపుద్దీన్ అనే వ్యక్తికి నేను ఎన్ని పైసలు ఇచ్చినావు?
మూడు లక్షల ముప్పై వేలు.
మూడు లక్షల ముప్పై వేలు ఇచ్చి ఈ ప్లాటు కొన్నాను ఒక మహిళ అయ్యుండి. నా భర్త పెరాలసిస్ పేషెంట్, నా భర్త పెరాలసిస్ పేషెంటు. ఇవాళ భర్త ఉన్నప్పటికీ ఇవాళ వెనక ముందు ఎవరూ లేరు. కానీ అయినప్పటికీ కాయ కష్టం చేసి పైసా పైసా కూడబెట్టి నేను ఈ ప్లాటు కొన్నాను. కానీ ఈ ప్లాటు కొన్నప్పటి నుంచి కూడా నన్ను వివాదాలు వెంటాడుతున్నాయి, వేధింపులు వెంటాడుతున్నాయి. అనేక సార్లు జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వెళ్ళాను. పోలీసులు కూడా నాకు సహకరించారు. జవహర్ నగర్ పోలీసులు ఇంత రెండు వేల పదిహేడు సంవత్సరాల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా న్యాయం నా వైపే ఉన్నదనే విషయంలో జవహర్ నగర్ పోలీసులు కూడా కొంత సానుభూతి వ్యక్తం చేశారు. బోయిని మంగ మంగపైన ఆమె చెప్తుంది. ఇవాళ బోయిని మంగను అడిగి విషయం తెలుసుకున్నాము. ఇంత కీలకమైనటువంటి అంశం ఏంటంటే రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఈ ప్లాటు కొంటే ఇక్కడ ఉన్నటువంటి కొందరు వ్యక్తులు, వాళ్ళు వాళ్ళు దాస్ దాసు తర్వాత సిమెంట్ రాజు, ఇవాళ రింగుల నరసింహ, దుర్గేష్ అనే వ్యక్తులు నన్ను చాలా కష్టపెడుతున్నారు, తిప్పల పెడుతున్నారు. నేను ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్కి పోతే కూడా వారిపై పోలీసులు కూడా ఇవాళ మందలింపు చేశారు. షాపుద్దీన్పై కూడా చట్టరీత్యా కేసు బుక్ బుక్ చేశారు, నన్ను చీటింగ్ చేసిరని చెప్పేసి ఈ మహిళ పేర్కొంటుంది. అమ్మ, మీరు పోలీస్ స్టేషన్కి, జవహర్ పోలీస్ స్టేషన్కి ఆనాడు సిఐ గారి దగ్గరికి పోయినప్పుడు రెండు వేల పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిదిలో పంతొమ్మిదిలో మరి ఆనాడు సిఐ గారు మీరు ఆర్టీఐ పెట్టుకోమని అన్నారట.
పంతొమ్మిది. అవును సార్.
అంటే ఇప్పుడు మీరు ఒక డాక్యుమెంట్ చూపిస్తున్నారు. ఇది దాస్ అనే వ్యక్తి షాపుద్దీన్ దగ్గర రెండు వేల పదమూడులో కొన్నట్టు ఈ డాక్యుమెంట్ ఉంది.
అవును సార్.
ఇవాళ తర్వాత అదే దాసు ఇవాళ సిమెంట్ సిమెంట్ రాజుకు అమ్మినట్లు మరొక డాక్యుమెంటు ఇక్కడ రెండు వేల పదహారు డాక్యుమెంట్ ఇక్కడ ఉన్నది.
రాజు రెండు వేల పదహారు.
అయితే ఫస్ట్ the Shabuddin దగ్గర దాసు రెండు వేల పదమూడులో ఇవాళ లక్ష యాభై వేలకు ఈ ప్లాట్ కొన్నట్టు ఈ ఈ దస్తూరి ఉన్నది మనకు ఇక్కడ ఈ కాగితాల్లో కనిపిస్తున్నది. తర్వాత అదే దాసు సిమెంట్ రాజుకి రెండు వేల పదహారులో లక్ష ఇరవై వేలకు అమ్మినట్టు ఈ డాక్యుమెంటు సృష్టించారని చెప్పేసి సదరు బాధిత మహిళ పేర్కొంటుంది. అయితే ఇక్కడ ఒక తిరకాస్తు వచ్చింది. సిఐ గారి దగ్గర ఈమెనేమో రెండు వేల పద్ పదిహేడులో కొన్నది ఈ దళిత మహిళ, ఇలా రెండు వేల ప పదిలో కొన్నది. భర్త కష్టం చేయలే, ఇలా కష్టం చేయలేని పరిస్థితి, ఆయన మంచాన బారిన పడ్డ పరిస్థితి, పెరాలసిస్ పేషెంటు. ఈ పైసా పైసా కూలి పని చేసుకొని కూడగట్టుకుంటే ఇట్లా నన్ను నాకు ఇట్లాంటి డాక్యుమెంట్ల ద్వారా నా భూమికి మీదకి వచ్చి కబ్జా చేస్తున్నారు సార్ అంటే ఒక జవహర్ సిఐ సార్ ఒక అద్భుతమైన ఆలోచన చేసి వచ్చింది ఆయనకు. ఏంటంటే, అమ్మ మీరు ఆర్టీఐకి పెట్టుకోండి. అంతకుముందు ఎంఆర్పిఎస్ నాయకుడైనటువంటి మందకృష్ణ మాదిగ దగ్గర తిరిగింది న్యాయం కావాలని అందరినీ వేడుకున్నది. ఇలా ఒక ఒక అద్భుతమైనటువంటి సలహా న్యాయ పరిష్కారం కోసం జవహర్ సిఐ గారు ఆరు సైజులు గారు ఒక ఏం చెప్పాడట, మీరు ఆర్టీఐ పెట్టుకోమని చెప్పాడట. ఈ ఆర్టీఐ అప్లై చేసుకుంటే ఆర్టీఐ ఈ రెండు డాక్యుమెంట్ షాపుద్దీన్ దాస్కు అమ్మినటువంటి డాక్యుమెంట్ కావచ్చు, తర్వాత దాసుకు దాసు సిమెంట్ రాజుకు అమ్మినటువంటి డాక్యుమెంట్ కావచ్చు, ఈ రెండు డాక్యుమెంట్ మన చేతిల్లో ఇప్పుడు ఉన్నాయి. అయితే ఈ డాక్యుమెంట్ ఫేక్ అని చెప్పేసి ఇట్లా పట్టుకో, ఇది పట్టు చూపెట్టు, ఈ డాక్యుమెంట్ ఫేక్ అని చెప్పేసి ఇవాళ రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు from D V Prasad public information office రంగ్ ఇలా డిస్టిక్ రిజిస్టర్ ఎఫ్ఎస్సి హైదరాబాద్ అని చెప్పేసి to Boini Manga house number thirty seven dash ninety three dash ninety by thirty five by one plot number eighty six అని చెప్పేసి ఈమె పేరు మీద పంపిరు వాళ్ళు. అడ్రస్లో ఏమని పోస్ట్ చేశారంటే, it is to inform the sale register of stamp vendor Shri Kiran Kumar S V L number eighteen by twenty eight by two hundred for the year two thousand thirteen is not available in the in this office అని చెప్పేసి ఇవాళ this information furnished under R T I act two thousand five అని చెప్పేసి public information officer district registrar Hyderabad వాళ్ళు ఇచ్చారు. అంటే వీటికి చట్టబద్ధత లేదు. తర్వాత మా దగ్గర ఈ డాక్యుమెంట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను అవైలబుల్ లేదు. అవైలబుల్ లేదంటే అందుబాటులో లేదు, అంటే ఇది చట్టబద్ధం కాదు అని ఆర్టీఐ ద్వారా తెలిసిందని సదరు మహిళ మనతో పేర్కొంటారు. అంటే ఆర్టీఐ వచ్చిన తర్వాత మీకు ఏమనిపించిందమ్మా? ఆర్టీఐ రిపోర్ట్ క్లా క్లియర్గా ఈ డాక్యుమెంట్ అంటే రింగుల మన ఎవరైతే ఈయన ఉన్నాడో షాపుద్దీన్ దాస్ కమ్మాడు, దాసు ఈ సిమెంట్ రాజు కమ్మాడు, ఈ డాక్యుమెంటు చ ఇది ఇవి అవైలబుల్ లేవని అన్న మీకు వచ్చింది కదా తీర్పు. మరి దీనిపై మరి మీరు వచ్చినప్పుడు మళ్ళీ మీరు పోలీసులకు ఫిర్యాదు చేశారా?
అవును సార్, అవును. చేసాం సార్. అంటే ఇది సార్కి ఆల్రెడీ చూపించాము సార్, ఇట్లా వచ్చింది అని చెప్పిన తర్వాత వీళ్ళు ఎవరు అక్కడికి రానని చెప్పారు కదా. సో వాళ్ళు ఇంకొకసారి అక్కడికి వచ్చి ఏం చెయ్యని అంటున్నారు కదమ్మా, నీ సైట్ మీదకి వాళ్ళు రానంటున్నారు కదా, అది అక్కడ అట్లా పెట్టుకో, వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు ఇది నా దగ్గరికి తీసుకొని వస్తే వాళ్ళ మీద కేసులు చేస్తా అని చెప్పారు సార్.
ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఈ ఈ ఈ కబ్జాల పర్వంలో ఇంకో ట్విస్ట్ అంటే ఒక ఒంటరి ఒక ఒంటరి మరి భర్త మంచాన బారిన పడ్డాడు, పెరాలసిస్ పేషెంట్. ఇక్కడ దాస్కు షాపుద్దీన్ అమ్మినప్పుడు కానీ, దాసు దా దాసు మళ్ళీ సిమెంట్ రాజుకు అమ్మినట్టు అమ్మినప్పుడు కానీ సంతకాలలో తేడా వచ్చిందట. అది పోలీస్ విచారణలో ఆ రోజు జవహర్నగర్ సిఐ సైజులు తేల్చేసిండు. ఏం తేల్చిండు అంటే పాన్ కార్డులో వీళ్ళందరినీ పిలిపించి పాన్ కార్డు నీ అన్ని షాపుద్దీన్ అని చెప్పి లేకపోతే కఠిన చర్యలు తీసుకుంటామంటే షాపుద్దీన్ పోయి పాన్ కార్డుతో సహా అన్ని చేస్తే ఈ మహిళకు నీ డాక్యుమెంట్ ఏదమ్మా, ఈ మహిళకు మంగ బోయిని మంగ ఈ దళిత మహిళ డాక్యుమెంట్లో షాపుద్దీన్ పోయి సంతకం చేశాడు కదా, ఈ సంతకము అక్కడ ఉన్నటువంటి ఎందులో పాన్ కార్డులో ఇది మ్యాచ్ అయింది.
పాన్ కార్డ్ సార్.
అంటే షాపుద్దీన్ దాస్కి అమ్మినటువంటి దాంట్లో కానీ దాసు సిమెంట్ రాజుకు అమ్మినటువంటి దాంట్లో కానీ సంతకం మ్యాచ్ కాలేదు. అంటే వెంటనే పోలీసులు రియాక్ట్ అయ్యి మందలింపు చేసి షాపుద్దీన్ మీద కేసు రిజిస్టర్ చేస్తే ఇప్పుడు ప్రస్తుతం అది కోర్టులో వివాదంలో నడుస్తున్నది. మనం తర్వాత షాపుద్దీన్ సతీమణి దివంగత షాపుద్దీన్ సతీమణి దగ్గర పోయి కూడా వివరాలు కనుక్కుందాం జర పైలం టీవీ తరఫున. అమ్మ, మరి మీరు ఇంత చీటింగ్ ఇంత జరుగుతున్నప్పుడు ఈ మీటరు ఎవరు వేశారమ్మా మరి
వాళ్ళు ఎవరైతే మేము ఈ ప్లేస్కి రాము అని ఆ రోజు సిఐ సార్ ముందు ఒప్పుకున్నారో, షాబుద్దీన్ చనిపోయిన తర్వాత ఇప్పటికి అది ఆల్రెడీ కేసు నడుస్తుంది సార్. ప్రతి నెల అటెండ్ అవుతున్నా నేను. ఇప్పుడు ఈ నెల కూడా నాకు ఇరవై ఎనిమిదికి నేను కోర్టుకు అటెండ్ కావాలి. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎట్లాగో షాబుద్దీన్ లేరు, మాకు ఒక మాట చెప్పారు సిఐ గారు. ఏం చెప్పారంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఇది సివిల్ సివిల్ కేసు కాబట్టి కోర్టులో నడుస్తుంది కాబట్టి ఆ కే ఆ ప్లేస్ ఎవరిది అయ్యేంత వరకు మీరు ఎవ్వరు కూడా అక్కడికి వెళ్ళ వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళొద్దు, ఆయన వెళ్ళొద్దు, వెళ్తే మాత్రం తీసుకొచ్చి లోపలేస్తామని ఆ రోజే మాకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది
అని అన్నారు. ఏది సిమెంట్ రాజుకు దాస్కు మీకు అందరికి
అందరికీ. ఇది కోర్టులో ఉంది కాబట్టి ఎవరు వెళ్ళొద్దు అని చెప్పి చెప్పారు. సో అందుకని నేను ఇక్కడికి నా జాగా నేను కొనుక్కున్న జాగా అయినా నేను రాకపోవడానికి కారణం సార్ చెప్పిన మాట. ఎట్లాగో అక్కడ సిఐ సార్ చెప్పిండు, అమ్మ అది కోర్టులో నడుస్తుంది కదా, అక్కడ ఎవరు ఏం చేయడానికి వీలు కాదు, చేస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పారు.
పోలీసు సిఐ సార్ చెప్పిన
కాబట్టి నాకు ఎట్లాగో నా అన్నీ జెన్యున్గా ఉన్నాయి, నాకు న్యాయం జరుగుతుందనే హోప్తోనే నేను అటెండ్ అవ్వకుంటూ ఇక్కడికి రాకుండా ఉన్నా. ఇక్కడికి రాకుండా ఉన్నదాన్ని చూసి వీళ్ళు ఏం చేసిర్రంటే ఎట్లాగ వస్తలేదు, షాబుద్దీన్ కూడా చనిపోయిండు, సిఐ సార్ వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్ అయ్యిర్రు, కొత్త వాళ్ళు వచ్చిర్రు, ఈ కేసు గురించి ఎవరికి ఏం తెలియదని మళ్ళీ వచ్చి సేమ్ మళ్ళీ పని స్టార్ట్ చేసిర్రు సార్.
ఎస్
స్టార్ట్ చేసిన తర్వాత కూడా నేను మళ్ళీ పోయిన సార్ దగ్గర.
అంటే నువ్వు పునాది నువ్వు కట్టినావు ఈ ఇంటికి, గోడలు వాళ్ళు లేపిర్రు.
అవును సార్, గోడలు వాళ్ళు లేపిర్రు, నేను కూలిపిచ్చిన మళ్ళీ. ఇది ఇది ఒక్కసారి కాదు సార్, రిపీటెడ్గా రిపీటెడ్గా సార్ వాళ్ళు ఎప్పుడెప్పుడు ట్రాన్స్ఫర్ అయితే అప్పుడప్పుడు వీళ్ళు మధ్యలో వస్తూ ఉంటారు,
అంటే కొత్త పోలీసులు కొత్త సిఐ సార్ ట్రాన్స్ఫర్ కాగానే మళ్ళీ కథ కొత్త కథ మొదలు పెడతారా?
వీళ్ళు వచ్చేస్తారు, కొత్త కథ. వీళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చి సార్ వాళ్ళు వచ్చి ఇంకోసారి వెళ్ళొద్దు
అంటే ప్రతి సిఐ సార్కి వీళ్ళు కొత్తదనం చూపిస్తారు ఇక.
చూపిస్తారు, ఇది రాంగ్ అని చెప్పడానికి చాలాసార్లు
అంటే అది కాస్త నీ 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 విష నువ్వు నష్టపోయిన తీరు మళ్ళీ కొత్త పోలీస్ ఆఫీసర్ తెలుసుకునేసరికి వాళ్ళు మళ్ళీ చప్పుడు చేయరు ఇక, కామ్గా
ఆ, వాళ్ళు వద్దు ఇది కరెక్ట్ ఉంది అని వాళ్ళు తెలిసి వార్నింగ్ ఇవ్వగానే వాళ్ళు వెళ్ళిపోతారు సార్. మళ్ళీ కొత్త వచ్చేసరికి కేసు ఏం తెలియదు కదా, మళ్ళీ మళ్ళీ సేమ్ అవే డాక్యుమెంట్లు పట్టుకొని మళ్ళీ వస్తారు.
ఎస్సీఐ సార్లకు తెలియదు,
ఇది ఇది ఇట్లా ఇది ఒక్కసారి రెండు సార్లు కాదు సార్, ఇది మూడు నాలుగోసారి ఇట్లా రిపీట్ అవుతారు, వాళ్ళు అటెండ్ అవుతారు.
ఇవే రోడ్డు. అయితే ఏం జరిగింది మరి? మీటర్ వాళ్ళు పెట్టారు.
ఈ మీటర్ ఒక మూడు రోజుల కింద వచ్చి వాళ్ళు ఫిట్ చేసిర్రు సార్. మరి ఆ మీటర్కి అవును సార్, అవును.
ఎస్ ఏ రాజు అని పేరుంది, సిమెంట్ రాజా మీటర్ తెచ్చేసుకున్నాడు ఇప్పుడు.
ఎందుకంటే ఇప్పుడు ఆయననే ఈ స్థలం పైన ఈ వివాదం ఉన్న కాడ ఎవరు రావద్దు అని అన్నప్పుడు మరి వచ్చి ఇట్లా మీటర్ ఫిట్ చేయడం తప్పు కాదా? నేను నా సొంతదైనా కానీ నేను రాలేకపోయినా ఇక్కడికి, సార్ చెప్పిన మాట ప్రకారం కోర్టులో నడుస్తుందని చెప్పి రాలేకపోయినా. అసలు సంబంధం లేని మనిషి.
సరే అమ్మా, ఇప్పుడు మీటర్ ఫిట్ చేసినాక మీరు ఫిర్యాదు చేశారా జవహర్ పిఎస్లో?
చేసినాను సార్.
చూపెట్టండి ఒకసారి. జవహర్ పి పిఎస్లో మీరు ఫిర్యాదు చేశారు కదా, అంటే ఇక్కడ మీటర్ ఇప్పుడు పోలీసు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు వచ్చి అనేకసార్లు హెచ్చరించి మీరు పోకండి, తష్వా అయ్యే వరకు మీరు పోకండి అని చెప్తే కూడా మీటరు సిమెంట్ రాజు ఒక దళిత మహిళకు అన్యాయానికి గురి చేసేటట్టు ఆమె ఆవేదన వ్యక్తం చేస్తుంది, నాకు అన్యాయం చేస్తున్నారు వీళ్ళని వచ్చి ఏకపక్షంగా మీటర్ బిగించిండు ఆయన పేరు మీద.
సార్ ఇది
దీంతో ఈ మహిళ ఎప్పుడు పన్నెండో తారీఖు ఏడో నెల అంటే మొన్న పోలీస్ స్టేషన్ జవహర్ సిఐ గారికి ఇగో ఈ విషయం మీద నేను బోయిని మంగ ఇలా నాకు అక్రమంగా ఇట్లా మీటర్ ఫిట్ చేసిండ్రు, మీరు పోలీస్ వాళ్ళు చెప్పినట్టు ప్రతి సిఐ వచ్చిన ప్రతి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు నాపై సానుభూతి వ్యక్తం చేశారు, నాకు న్యాయం చేస్తాను హామీ ఇచ్చారు.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను
కానీ ఎప్పుడు కొత్త సిఐ వచ్చే వరకు కొత్త కథ అల్లి ఈ రకంగా చేస్తున్నారు, నన్ను మోసం చేస్తున్నారు అని చెప్పేసి మంగ ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఇలా ఆర్టీఐ యాక్ట్ ఎవరైతే షాపుద్దీన్ మీద ఒక ఎఫ్ఐఆర్ బుక్ అయింది, ఆ కేసు దివంగతుడయ్యాడు, షాపుద్దీన్ చనిపోయాడు, ఇలా భార్య ఉన్నది, కానీ ఆ కేసు ఇప్పటికీ కోర్టులో నడుస్తున్నది. ఆనాడు పాన్ కార్డులో మాత్రం బోయిని మంగా పేరు మీద మ్యాచ్ అయింది షాపుద్దీన్ అమ్మినటువంటి డాక్యుమెంట్స్ ఏదైతున్నాయో. కానీ అదే ఈ ఇప్పుడు ఎవరైతే ఈ దాస్ అండ్ సిమెంట్ రాజుల ఏదైతే లావాదేవీలలో సంతకాలు ఉన్నాయో అది షాపుద్దీన్ సంతకం పాన్ కార్డ్ సంతకంతో మ్యాచ్ కాలేదు. అట్లాగే ఆర్టీఐ, ముఖ్యంగా ఆర్టీఐ కూడా not available, సదరు కాగితాలు మాకు అందుబాటులో లేవు. అంటే it is to inform that మన పలాని దస్తావేజులు ఏది S V L number eighteen by twenty eight by two hundred two thousand thirteen is not available in this office అని చెప్పేసి ఆర్టీఐ వారు కూడా వీటి యొక్క ఎవరైతే ఇక్కడ దాస్ ఉన్నాడో రాజులు ఉన్నారో వారికి వారికి సంబంధించిన దస్తావేజులు మాకు అందుబాటులో లేవని ఆర్టీఐ original public information officer Hyderabad district register అని చెప్పేసి మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నది. కాబట్టి ఇవాళ మహిళపై మహిళకే అన్ని అనుకూలంగా, దళిత మహిళకు పాపం మంచాన పడ్డాడు భర్త, పెరాలసిస్ పేషెంటు, మరి పోలీసు వాళ్ళు అయితే నాకు న్యాయం చేస్తున్నారని పోలీసు వారిని కూడా అభినందిస్తుంది మంగ. నాకు తోడుగా ఉన్న, నాకు ఒక ధీమాగా ఉన్నారు అని అంటున్నది సహజంగా. మరి చూద్దాం, మరి ఇప్పుడు చర్యలు తీసుకుంటా అని చెప్పారా పోలీసు వాళ్ళు? ఇప్పుడు
చెప్పారు సార్. నిన్న సైట్కి వచ్చారు సార్, వచ్చి చూసినారు, అంతా చూసి దీని మీద వాళ్ళ ఈ డాక్యుమెంట్ మీ డాక్యుమెంట్, ఇప్పుడు వాళ్ళకి పాత వాళ్ళకంటే డాక్యుమెంట్స్ అన్నీ కూడా తెలుసు కదా సార్. కొత్త సార్ వాళ్ళకి మళ్ళీ ఫస్ట్ నుండి కదా కేసు తెలియదు కదా. ఒకసారి మళ్ళీ నేను అంతా చూసి ఎంక్వైరీ చేసి నేను నేను చెప్తానమ్మా అని చెప్పారు.
కృష్ణ
దీని మీద ఏంటంటే ఆల్రెడీ కోర్టులో కేసు ఉంది కాబట్టి నేను ఏమని వేసిన అంటే కోర్టు కేసు మీద మేము కో కోర్టులో కేసు నడుస్తున్న జాగా మీద వచ్చి వాళ్ళు ఇట్లా మళ్ళీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిర్రు సార్ అని చెప్పి నేను కంప్లైంట్ చేయడం జరిగింది సార్ పన్నెండో తారీఖు.
సరే, అవునమ్మా. అయితే కో వచ్చిన ప్రతి సర్కిల్ ఇన్స్పెక్టర్కి ఇలా కొత్తదనం చూపిస్తున్నారట వాళ్ళు. పాత సిఐ అర్థం చేసుకునే లోపట్నే వీళ్ళను మందలించే లోపట్నే కామ్గా ఉంటున్నారట, అంటే మౌనంగా ఉంటున్నారు. సిఐ ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ అవుతారో, మన జవహర్ సిఐగా ఎవరైతే ఉన్నారో ఆ ట్రా వాళ్ళు ట్రాన్స్ఫర్ సదరు సిఐ సిఐగా గారు ట్రాన్స్ఫర్ అయిన వెంటనే మళ్ళీ కొత్త కథ పెడతారట.
ఈ కేసు ఎవరైతే చూస్తారో ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ ఈ కేసు తెలిసిన సార్ వాళ్ళు ట్రాన్స్ఫర్ అయితే చాలు సార్, ఇక వాళ్ళు వస్తారు.
అది కొత్తదనం, నిత్యం కొత్తదనం అన్నట్టుగా ఇది పరిస్థితి అండి.
వస్తారు.
ఇట్లా ఒకవైపు పోలీసు వాళ్ళు, జవహర్ పిఎస్ వాళ్ళు, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐలు గతంలో అనేకసార్లు చెప్పినప్పటికీ రాజు అనే సిమెంట్ రాజు ఆ పేరు కావచ్చు, రాజు అని ఉన్నది.
ఈ ఇంట్లో ఎవరు ఉండరు సార్, కూలగొట్టిన ఇంటి కూలగొట్టిన ఇల్లు ఇది.
ఈ ఇంట్లో ఎవరు ఎవరు లేరు.
దీనికి మీటర్ పెట్టారు,
ఇప్పుడు ఎంఆర్ఓ గారు, కాప్రా ఎంఆర్ఓ గారు కూడా గతంలో కూల్చివేశారు. మరి ఇక్కడ సి ఇక్కడ ఇక్కడ మీటర్ పెట్టిండు.
మీటర్ వచ్చింది.
సదరు దళిత మహిళ తీవ్రమైనటువంటి ఆవేదన వ్యక్తం చేస్తున్నది. ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులైన మందకృష్ణ మాదిగ వద్దకు కూడా తిరిగింది. మాదిగ దళిత మహిళ నాకు అన్యాయం చేస్తున్నారు వీళ్ళు, నాకు న్యాయం చేయండి అని ఇవాళ వేడుకుంటుంది. చూద్దాం, మనం షాపుద్దీన్ భార్య దగ్గరికి వెళ్దాం, దివంగత షాపుద్దీన్ భార్య దగ్గరికి. మరి ఆమె ఏమి చెప్పనున్నారో వేచి చూద్దాం. దివంగత షాపుద్దీన్ సతీమణి అబీబా అమ్మ వచ్చింది. అమ్మ, మీరు చెప్పండి, మీ భర్త మీద ఇప్పుడు మన బోయిని మంగ ఆనాడు ఫిర్యాదు మేరకు కేసు కూడా బుక్ అయింది షాపుద్దీన్ మీద, ఆయన దివంగతుడయ్యారు. నేను మరి ఇప్పుడు ఎవరైతే దీనికి బాధ్యత వహిస్తున్నా మీరు బాధ్యులు అని అంటున్నావో ఎవరు? దాసు, సిమెంట్ రాజు, నరసింహ అండ్ ఇంకో ఆయన దుర్గేష్.
నరసింహ
మరి వీళ్ళు ఎప్పుడైనా వచ్చి మాట్లాడుకోండి అని అడుగుతున్నావా?
వాళ్ళని ఎన్నిసార్లు పిలిచినప్పటికైనా కూడా రాలే రాలేదు మాకు వాళ్ళ ముఖం కూడా చూపించలేదు. ఆయన ఉండంగా కూడా మా ఇంటికి రాలేదు, ఆయన చచ్చిపోయినాక కూడా అట్లా స్పీన్గా చూసిపోదామని కూడా రాలేదు, ఇంతవరకు కూడా మందలిద్దామని కూడా రాలేదు వాళ్ళు.
రాలేదు.
మరి అటువంటి వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛమైన వాళ్ళు అవుతుంటే వాళ్ళకి ఏం తప్పు, వాళ్ళు ఎందుకు రాలేదు, ఎందుకు మాట్లాడలేదు?
అంతే.
వాళ్ళ జాగలు ఇప్పుడు ఆయన చచ్చిపోయినాక జాగ మాదని అంటే అది ఎట్లా నడుస్తుంది గట్లా
అంటే మీరు మీరు ఎన్నిసార్లు పిలిచి వచ్చి పరిష్కారం చేసుకోండి, ఈ వివాదానికి తెరదించుదామని అన్నిసార్లు అడిగిండ్రా మీరు వీళ్ళను?
అని చెప్పిండు చెప్పిండ్రు చెప్పిండు ఆ పేద పేద మనిషి శివన్ రాజుకు వాళ్ళకు ఫోన్లు చేసి కూడా పిలిచాడు, వాళ్ళకి ఇట్లా దండం కూడా పెట్టిండు ఈయనే.
ఎవరిని? దాసు, సిమెంట్ రాజు, ఎవరు మీ భర్త?
అదే టార్చర్ తేటే ఆయన చచ్చిపోయిండు. జైలు అయింది, జే వారెంట్ వచ్చింది. వారెంట్ వస్తే అప్పటికప్పుడు అయ్యో అని వణుకుంట పోయి అక్కడ ఆడ ఆ కోర్టు కాడికి పోయి డెబ్బై వేల రూపాయలు పోసి బెయిల్ కొనుక్కొని ఇంటికి వచ్చిండు, ఇడిపించుకొని వచ్చిండు వచ్చిండు.
ఇడిపించు ఇడిపించుకొని వచ్చారు మీరు అని ఎన్నిసార్లు పిలిచినా ఇప్పుడు ఈ సిమెంట్ రాజు రాడు, దాసు రాడు.
రాలే రాలే. మరి వాళ్ళు సత్యవంతులేనా ఎందుకు రాలేదు?
వాళ్ళు డబ్బులు ఇచ్చి
ఎంతమ్మా?
వాళ్ళు సత్యవంతులేనా? వాళ్ళు ఎందుకు రాలేదు?
అది
ఆయన ఉన్నంతసేపు దాగుడు మూతలు తేట ఎందుకున్నారు? ఇప్పుడు చచ్చిపోయినాక మాది అని మళ్ళీ ఎట్లా అంటారు? అది
షాపుద్దీన్ బతుకున్నప్పుడేమో రాలే, చచ్చిపోయినాక కూడా రాలే, కానీ ప్లాట్ మాత్రం అదంట.
రాలే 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 మాది అని అంటారు. ఆ ప్లాట్లకు అందులోకి వచ్చినా కూడా మాకు తెలియదు. ఇప్పుడు మీరు మీరు అనేదాకా కూడా అందులో చెప్పేదాకా కూడా నాకు తెలియదు.
ఇది షాపుద్దీన్ సతీమణి మన హబీబా అమ్మగారు ఏమంటున్నారంటే, నా భర్త ఉండంగా కూడా కేసు అయింది, కేసుల పాలైతే ఇడిపించుకొని వచ్చాను షాపుద్దీన్ని. మా చనిపో చనిపోయేటప్పుడు కూడా పరా ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు కానీ, చనిపోయినాక కానీ, ఇవాళ ఇప్పుడు కూడా కానీ కనీసం వచ్చి ఎవరైతే దాసు, మన సిమెంట్ రాజు వీళ్ళందరూ కూడా ఇప్పటికీ దుర్గేష్ వచ్చి కనీసం సమస్య పరిష్కారం కోసం కూడా కలుస్తలేరు కలుస్తలేరు అని చెప్పేసి మన హబీబమ్మ అంటుంది.
కలువ కూడా కలవలేదు, కలువ కూడా కలవలేదు.
మరి తక్షణం ఇప్పటికి పోలీస్ స్టేషన్లో మళ్ళీ మూడో ఫిర్యాదు కూడా పోయినట్టు ఇవాళ తెలుస్తుంది మనకు, బాధిత మహిళ పేర్కొంటుంది. మరి తొందరగా ఈ సమస్యను ఒక చట్ట పరిధిలో పరిష్కారం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. బాధిత మహిళకు మంచాన పడ్డాడు, భర్త మంచాన పడ్డాడు, ఇలా బోయిని మంగ ఒక భర్త మంచాన పడ్డాడు. బాధిత మహిళకు కూడా ఏదో ఒక విధంగా తక్షణ న్యాయం చేయాలని వాళ్ళు కూడా కోరుతున్నారు. గాంధీనగర్ బస్తీ పెద్ద మనిషి యాదగిరి గారిని అడుగుదాం. చెప్పండి, ఇప్పుడు సర్వే నెంబరు గాంధీనగర్లో మూడు వందల ఇరవై నాలుగు సర్వే నెంబరు నూట ఎనభై గజాల భూమిని ఆనాడు షాపుద్దీను బోయిని మంగకు ఒక దళిత మహిళకు అమ్మిండు, ఇది వాస్తవమేనా? మరి ఏంది వివాదం?
కరెక్టే సార్, వాస్తవం. అమ్మాయి ఇప్పుడు ఏదో ఆ రోజుల్లో ఎవరో ఆమెకు సలహా ఇచ్చిండ్రు, తీసుకొచ్చింది, ఆయన అమ్మిండు, ఈమె కొనుక్కున్నది. తర్వాత మాకు తెలిసింది. తెలిసి మేము దాంట్లో కొన్ని వివాదాలు వస్తుంటే మేము అప్పుడు కూడా అడిగినాము. అడిగితే షాబద్దీన్ చెప్పిండు, సరే అయ్యా అమ్మినా మరిగా తీసుకున్నది, కానీ ఇక మళ్ళీ ఇంకా కొందరు అడ్డం దొరుకుతున్నారు నాకు ఇది అది అంటే అవి అవన్నీ చెప్పిన మాట్లాడినాం. మాట్లాడితే మరిగా ఆ మూమెంట్లో కొన్ని లేనిపోని సమస్యలు వస్తూ ఉంటే ఒక రాజు ఇంకొక ఆయన ఇంకొక ఆయన ఎవరో ఎవరో వస్తూ ఉంటే దాంట్లో ఆ అమ్మాయి పాపం కష్టపడి ఎవరెవరో సలహాలు తీసుకొని పోలీస్ స్టేషన్కి పోయి కేసు కూడా వేసింది. ఆ కేసు ఇప్పుడు నడుస్తూనే ఉంది. ఆ కేసు నడుస్తుంటే కూడా నడుస్తుంటే కూడా ఇప్పుడు వాళ్ళు ఆ ముసలాయన సావంగానే ఎవరు షాబాద్దీన్ షాబాద్దీన్ సావంగానే వీళ్ళు ఆయన ఉన్నప్పుడు వాళ్ళు వెళ్ళి చేసిన వాళ్ళు కాదు, ఏం చేసిన వాళ్ళు కాదు.
షాబుద్దీన్.
సావంగానే ఇప్పుడు ఇక ఇక ఇప్పుడు మాకు అడ్డు లేదు, అదు అదుపు లేదు కదా అన్నట్టు వచ్చి ఆ అమ్మాయిని బెదిరించి వాళ్ళు కబ్జా చేయటానికి ఇప్పుడు ప్రయత్నిస్తుండ్రు. ఇది ఇది సమస్య, ఇది కరెక్ట్ కాదు. ఇది అమ్మాయికి చెందవలసిందే, అది అమ్మాయి కష్టపడి సంపా చెందవలసిందే.
బోయిని మంగకు చెందవలసింది. భర్త మంచాన పడ్డాడట, పెరాలసిస్ పేషెంట్.
మంచాన పడ్డాడు. అది అది ఏమన్నా కానీ ఆ అమ్మాయి కష్టపడి సంపాదించుకున్నది. ఇప్పుడు మా బస్తికంతా తెలుసు, ఆమె తిరుగుతూనే ఉన్నది, కోర్టు కేసులలో తిరుగుతుంది, ఇక్కడ తిరుగుతుంది, మాకు అందరికి తెలుసు. ఆ అమ్మాయిని బెదిరించి ఆమెను పంపించి కబ్జా చేసుకుందాం అన్నట్టు ఇప్పుడు కొంతమంది వ్యక్తులు ప్లాన్ వేసిండ్రు. అది మొత్తం కరెక్ట్ కాదు.
మొత్తం మీద మా భర్త మంచాన పడ్డాడు, బోయిని మా మంగ భర్త మంచాన పడ్డాడు, పెరాలసిస్ పేషెంట్. బస్తీ అంతా కూడా అండగా నిలబడ్డటువంటి పరిస్థితి. బోయిని మా మంగ ఇవాళ కాయ కష్టం చేసి ఇళ్ళల్లో పనిచేసి ఆయనన్న పనిచేసి భర్తను భర్త చికిత్స కోసము తన కూలీ డబ్బును వెచ్చిస్తూ తన పిల్లల భవిష్యత్తు కోసం తన కోసం గూడు ఏర్పాటు చేసుకుంటే ఈ రకంగా తిప్పల పెడుతున్నారు, సకల గోస పెడుతున్నారు. నన్ను గోస పెట్టొద్దు అని మంగ తరఫున మంగను గోస పెట్టొద్దు అని చెప్పేసి ఇక్కడ బస్తీ పెద్ద మనుషులు కూడా పేర్కొంటున్నటువంటి పరిస్థితి. Jara pailam టీవీ, సూదగాని వెంకటేష్.